హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో రోడ్ నెంబర్ 36 లో భూ కబ్జా ఆరోపణలు రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. కొందరు ప్రైవేటు వ్యక్తులు భూమి చుట్టూ గోడను నిర్మించి చెట్లు, కూరగాయలు పెంచుతున్నారని తెలిపారు. స్థలాన్ని ఆనుకుని ఉన్న ఇంటి నుంచి వాటర్, కరెంటు కనెక్షన్ ఇచ్చారని గుర్తించారు. లేఅవుట్ను పరిశీలించిన అధికారులు నాలా స్థలంగా గుర్తించారు. GHMC బోర్డు ఏర్పాటు చేసి కాంపౌండ్ కట్టినట్లు అధికారులు తెలిపారు. వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో స్థలం కనబడితే చాలు వాటిని ఏ విధంగా అయినా తమ ఆధీనంలోకి తీసుకోవాలని చూస్తుంటారు. అలాంటిదే జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లోనూ ఇదే జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉండేటువంటి దాదాపు 2000 గజాల స్థలం వరకు నిన్న మేయర్ వచ్చి ఇక్కడ వీటిని గుర్తించడం జరిగింది. మనం చూస్తున్నాం ఈ బోర్డు GHMC పేరుతో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇది ఏ స్థలం అనేది లేదు. జనరల్గా పార్క్ స్థలం అయితే ఆ పార్కు, అదేవిధంగా ఈ సర్కిల్, ఈ ఏరియా పేరు అన్నీ కూడా రాసి ఉంటాయి. దీనిపైన అలాంటిది లేకుండా కేవలం GHMC అని మాత్రం రాసిరు. చుట్టుముట్టు గోడలు కట్టేసి ఇందులో మొక్కలు నాటడంతో పాటు పంటలకు సంబంధించి కూరగాయలు, అదేవిధంగా మిగతా వాటికి సంబంధించినటువంటి మొక్కల పెంపకం చేశారు. మనం చూడొచ్చు వాటి అన్నింటినీ కూడా కూల్చివేస్తున్నారు GHMCకి సంబంధించినటువంటి అధికారులు. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రాంతాల్లో చాలా ఖరీదైనటువంటి స్థలాలు ఉంటాయి. ఇక్కడ దాదాపు గజం 2,50,000 నుంచి 3 లక్షలు, కొన్ని సందర్భాల్లో అంతకంటే ఎక్కువ కూడా ఉండేటువంటి పరిస్థితి. దాదాపు ఈ ప్రాంతంలో ఇది 2000 గజాలని నిన్న మేయర్ కానీ అధికారులు కానీ చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి దాదాపు 60 కోట్ల వరకు వాల్యూ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం చెట్లు నాటి ఇక్కడ పాలకూర కానీ మిగతా మునక్కాయల చెట్టు, అదేవిధంగా మామిడి చెట్లు, వివిధ రకాలైన వాళ్లకు వంటకు అదేవిధంగా ఇంటిలోకి వాడుకోవడానికి అవసరమైనటువంటి వాటి అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి డ్రిప్ట్ పద్ధతిలో నీటిని సరఫరా చేసే విధంగా డ్రిప్ట్ పద్ధతిలో పైప్ లైన్ని కూడా సిద్ధం చేశారు. అయితే ఈ స్థలం గతంలో GHMC పార్కుకు సంబంధించినట్టుగా మొదట అధికారులు చెప్పారు. కానీ ఇందుకోసం విద్యుత్తుకు సంబంధించినటువంటి కేబుల్స్ని కూడా యువతలకి తీసుకొచ్చారు. మనం చూస్తే ఇక్కడ నుంచి వాటన్నింటినీ పక్కనే ఉండేటువంటి ఈ ఇంట్లోకి వెళ్ళినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఇక్కడ నుంచి ఈ ఇంటికి సంబంధించి లోపల నుంచి ఈ పైప్ లైన్ కానీ అదేవిధంగా విద్యుత్ కనెక్షన్లు కానీ ఇవన్నీ కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు కూల్చివేస్తుంటే తమకు ఏం సంబంధం లేదు అన్నట్టుగా ఈ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు అంటున్నారనేది అధికారుల వైపు నుంచి చెప్తున్నారు. ప్రధానంగా ఇంత విలువైనటువంటి స్థలంలో మొత్తం పూడ్చివేసి ఈ విధంగా నిర్మాణం, అదేవిధంగా తోట వాల్ నిర్మాణం, అదేవిధంగా తోటల పెంపకం చేశారు. కాబట్టి వీళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకుంటాం, ఫిర్యాదులు చేస్తామని అధికారులు చెప్తున్నారు. అయితే నిన్న పార్కు స్థలం అంటూ మొదట చెప్పినటువంటి అధికారులు ఆ తర్వాత పూర్తి స్థాయిలో లేఅవుట్ను పరిశీలించారు. కానీ ఆ లేఅవుట్ ప్రకారం ఈ స్థలం అంతా కూడా నాలా అని మాత్రమే డిమార్క్ అయ్యి ఉంది అని అధికారులు చెప్తున్నారు. కానీ ఇక్కడ నుంచి గతంలో 10-15 ఏళ్ళుగా ఎప్పుడు కూడా వర్షం నీళ్లు వెళ్ళినట్టుగా కానీ ఆ నాలాను డెవలప్ చేసినట్టుగా కానీ ఎలాంటి ఆధారాలు లేవని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో విలువైనటువంటి భూముల విషయంలో అధికారులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది దీన్ని బట్టి తెలుస్తుంది. ప్రధానంగా ఇంతకాలం నుంచి ఇంత కంపౌండ్ వాల్ కట్టి ప్రత్యేకంగా గేటు పెట్టి ఇదంతా చేసినా కూడా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ, అదేవిధంగా పార్కులు నిర్వహించేటువంటి యూబీడీ అధికారులు కానీ ఎవ్వరూ పట్టించుకోనటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ పరమేశ్వర్, రాముడు, 10TV, Hyderabad.